గొప్ప చరిత్ర ఉన్న గన్నవరంలో మేము చేసిన తప్పు వల్ల ఇక్కడ ఒక పిల్ల సైకో ఎమ్మెల్యే అయ్యారు గన్నవరం ప్రజలకి మీ లోకేష్ హామీ ఇస్తున్నాడు మళ్ళీ ఆ తప్పు ఈ జన్మలో మేము చెయ్యం ఈ పిల్ల సైకో ఒక మహానత్తుడు నేను మంత్రిగా ఉన్నప్పుడు నా ఛాంబర్లకు వచ్చి సార్ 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 అన్నాడు గౌరవంగా కూర్చోయ్యా అంటే లేదు లేదు నేను నుంచునే ఉంటాను అంటాడు ఏకంగా మూడు సార్లు అవకాశం ఇచ్చిన పార్టీకి వెన్నుపోటు పొడిసి ఈ పిల్ల సైకో ఆ పెద్ద సైకోతో చేతులు కలిపాడు రెండు వేల పన్నెండులో కృష్ణా జిల్లాకి సగం దరిద్రం పోయింది అది ఎందుకో తెలుసా ఆనాడు సంగంబి సన్నాసి పోయాడు ఇప్పుడు మిగిలిన ఇంకో సగం దరిద్రం పార్టీని పోయింది నుంచి పోయింది అతని పేరే వంశీ ఈ పిల్ల సైకో చాలా పెద్ద తప్పు చేశారు దేవాలయం లాంటి గన్నవరం తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పై దాడి చేశాడు ఏకంగా ఆ ఆఫీస్ ని తగలబెట్టాడు అతను గెలుపు కోసం పనిచేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపై నాయకులపై దొంగ కేసులు బలాయించి ఏకంగా జైలుకు పంపించాడు ఈ పిల్ల సైకో ఆ పిల్ల సైకోకి భయం పరిచయం చేసే బాధ్యత ఈ లోకేష్ తీసుకుంటాడని గన్నవరం కార్యకర్తలకి నేను హామీ ఇస్తున్నా అంతేకాదు షాక్ ట్రీట్మెంట్ మనం సినిమాల్లో చూసాం నిజమైన షాక్ ట్రీట్మెంట్ ఈ పిల్ల సైకోకి ఇచ్చే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటారని ఇక్కడ ఉన్న కార్యకర్తలకి నేను హామీ ఇస్తున్నా